పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీకు ఒక సూచన చేస్తాను ఉన్నా దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి నాన్న నన్ను ఇవాళ బయటకు పంపవచ్చు నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా నిజాలు మాట్లాడతా నేను ఉద్యమం ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలేదు కానీ నాడు ఇదే ప్రమాదం రామన్న కూడా పొంచింది నాడు ఇదే ప్రమాదం మీకు కూడా పొంచి అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది నేను ఇవాళ ఓపెన్గా అడుగుతా ఉన్నాను హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనవి ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయ్యాయి మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా హరీష్ రావు గారు మీరు చెప్పండి ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చిర రాలేదా ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా సరెండర్ అయింది మీరు ప్రతి ఒక్క విషయంలో దాదాపు ఒక సెవెన్ ఎయిట్ ఇష్యూస్ ఉన్నాయి ఇన్సిడెంట్స్ ఉన్నాయండి అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని తెల్లారు రెండు మూడు పేపర్లలో వస్తుంది మూడో రోజుకి మాయమైపోతుంది అదే కేటీఆర్ గారునేమో మూడు మూడు సార్లు విచారణ పేరుతో పిలిచి వేధిస్తారు అంటే కేసీఆర్ కుటుంబం నికార్స్గా బరిగీసుకొని కాంగ్రెస్ పార్టీతో రేవంత్ రెడ్డితో కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనేమో కుట్రలు జరుగుతాయి మా మీదనేమో కేసులు పెడతారు మీ మాత్రం వన్ ఆర్ టూ డేస్ హెడ్లైన్స్ వస్తే తర్వాత న్యూస్ గాయబైతుంది ఎన్ని జరగలే చెప్పండి హరీష్ రావు గారి విషయంలో ఫస్ట్ పాల వ్యాపారం మీద ఏమొచ్చినాయి ఆరోపణలు ఆనాడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు హరీష్ రావు గారి పాల వ్యాపారం నుంచి పాలు సప్లై అనే ఆరోపణలు అయోధ్య రెడ్డి గారు ట్వీట్ చేసి గతం రెండే రోజులు పోయింది ఆరోపణ ఎందుకు సరెండర్ నెక్స్ట్ ఒక అభియోగం చేసిరు ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ ఒక అభియోగం చేసిరు ముఖ్యమంత్రి గారు రంగనాయక్ సాగర్ దగ్గర ఈయనకు ఫామ్ హౌస్ ఉంది అది ప్రభుత్వ భూమికి కబ్జా చేసిండని వన్ డే హెడ్లైన్ థర్డ్ డే న్యూస్ గాయం నో కేసు నథింగ్ కేటీఆర్ పరిస్థితి ఏంటి ఎన్ని కేసులు పెట్టారు కేటీఆర్ అన్న మీద ఎన్నిసార్లు పిలిచిన విచారణకు ఇవన్నీ పక్కన పెడదాం నిన్నటి లేటెస్ట్ ఇష్యూ మాట్లాడదాం కాళేశ్వరం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏ ప్రభుత్వంలో అయినా పొలిటికల్ పాలసీ చేసేవాళ్ళు విధానపరమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ముఖ్యమంత్రులు ఉంటారు కింద ఉన్నటువంటి మంత్రులు దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి కేసీఆర్ గారు ఒక పాలసీ డేషన్ తీసుకున్నారు నేను కాళేశ్వరం ప్రాజెక్టు కడతా దానికి డబ్బులు ఇస్తా అని ఆనాడు మంత్రి ఎవరు ఎగ్జిక్యూషన్ చేయాల్సిందెవరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు స్థలం మార్చినప్పుడు మంత్రి ఎవరు ప్రాజెక్టులు డిసైడ్ చేసినప్పుడు మంత్రి ఎవరు అన్ని మీటింగ్లు టెక్నికల్ ఇష్యూస్ చూసుకోవాల్సింది ఎవరు ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు నేను మొత్తం అసెంబ్లీ స్పీచ్ చూడు మీరు వీళ్ళ మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ అన్నది మీకు తెలిసిపోతుంది ఏం మాట్లాడరు ఆయన ఎంతసేపు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు కేసీఆర్ కుటుంబం లక్ష కోట్లు తిన్నది అరే రెండు వేల ఏడు నుంచి ఇప్పటి వరకు కాళేశ్వరం లక్ష కోట్లు కూడా ఖర్చుగాలేదు లక్ష కోట్లు ఖర్చు కానీ ప్రాజెక్టులో నలభై లక్షల ఎకరాలకు నీళ్ళియంగా కూడా లక్ష కోట్ల అవినీతి అయిందంటారు రేవంత్ రెడ్డి గారు దాన్ని మళ్ళీ ఓన్లీ కేసీఆర్ గారి గురించి చెప్తారు హరీష్ గారి గురించి మాట్లాడరు ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికీ నేను రామన్నన్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న ఇవాళ మీతో బాగున్నట్టు వాళ్ళు నటించవచ్చు హరీష్ అన్న కావచ్చు సంతన్న కావచ్చు కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు తెలంగాణ ప్రజలు మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు కేసీఆర్ గారు మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళను మీరు దూరం పెట్టి రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు బీఆర్ఎస్లో పనిచేస్తున్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తలను దగ్గరికి తీసుకొని ప్రజా ఉద్యమాలు తీసుకొని ప్రజల దగ్గరికి పోతేనే మన పార్టీ బతుకుంటుంది నాన్న పేరు బాగుంటుంది ఇవాళ నాన్నకు సిబిఐ అనేటటువంటిది వచ్చిందంటే అది కేవలం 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 హరీష్ రావు గారు సంతోష్ రావు గారి అవినీతి వల్లనే వచ్చిందని మళ్ళీ ఒకసారి నేను గంటాపదంగా చెప్తున్నాను ఇంకా గమ్మత్ ఏంటంటే ఇదే హరీష్ రావు గారు వాళ్ళ ఫాలోవర్స్ అంతా నిన్నటి నుంచి చెప్తున్నారు హరీష్ అన్న చాలా కష్టపడ్డాడు డే వన్ నుంచి ఉన్నాడు అని డే వన్ నుంచి లేడండి చాలామంది రిపోర్టర్లకు తెలుసు సీనియర్ రిపోర్టర్లకు డే వన్ నుంచి లేడు పెద్దసారు టీడీపీ నుంచి బయటకు వస్తుంటే మామయ్య మనకెందుకు డిప్యూటీ సీఎం మనం ఎందుకు రాజీనామా చేయాలి ఈ ఉద్యమం ఏమవుతుందో ఈ పార్టీ ఏమవుతుందో మనకు రిస్క్ ఎందుకని ఆనాడు ఈనాడు పేపర్లు వచ్చింది కోటిన్నర రూపాయలు తీసుకొని వ్యాపారం చేసుకుందామని హరీష్ రావు గారు ఇక్కడికి పోయిందని కూడా వచ్చింది కటింగ్ కోసం వెతికిన దొరకలే దొరికినప్పుడు ఎప్పుడో ట్వీట్ చేస్తుందన్నే బీఆర్ఎస్ పార్టీ